పది శాతం వడ్డీ అంటే ఎంత? జనరల్ గా పది శాతం వడ్డీ అని అంటే చాలా మంది పది రూపాయలు సార్ అని అంటారు, బట్ అది తప్పు అండి. అసలు వడ్డీ లెక్కల గురించి మాట్లాడేటప్పుడు వందలో ఎనభై ఐదు శాతం మంది భయపడుతూ ఉంటారు. సో కానీ ఈ వీడియోలో మీకు పర్సంటేజ్ నుంచి రూపీస్ లోకి, రూపీస్ నుంచి పర్సంటేజ్ లోకి ఏ విధంగా కన్వర్సేషన్ చేయాలి, అండ్ ఈ వీడియో తర్వాత మీరు కూడా చాలా కాన్ఫిడెంట్ గా పలానా పర్సంటేజ్ ఇస్తే ఇన్ని రూపీస్ అని విత్ ఇన్ సెకండ్స్ లోపల ఆన్సర్ చేస్తారు. సో మీకున్నటువంటి డౌట్ కానీ భయం కానీ పోయి కాన్ఫిడెంట్ అనేటువంటిది బిల్డ్ అవుతూ ఉంటుంది. రైట్, చూద్దాం చూడండి. సో ముందుగా మీకు పర్సంటేజ్ లో ఒక రూపాయికి ఎంత పర్సంటేజ్ ఈక్వల్ అవుతుందనే విషయం తెలిసి ఉండాలి. సో మనకు ఇయర్ లో ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి కదా, దాన్ని మీరు ట్వెల్వ్ పర్సంటేజ్ గా తీసుకోండి. ఈ ట్వెల్వ్ పర్సంటేజ్ అనేటువంటిది ఒక రూపాయికి ఈక్వల్ అవుతుంది. ఇది స్టాండర్డ్ ఫామ్ అండి, ఇది చాలా చాలా స్టాండర్డ్, ఇది గుర్తు పెట్టుకోవాలి. ఇది దీంతోటే మనకు అన్నిటికీ ఆన్సర్లు వచ్చేస్తాయి. రైట్, ట్వెల్వ్ పర్సెంటేజ్ అనేది వన్ రూపీ, అలానే ట్వెల్వ్ పర్సెంటేజ్ అనేది ఒక రూపాయికి వంద పైసలు కాబట్టి వంద పైసలుగా తీసుకుంటున్నా. మరి ట్వెల్వ్ పర్సెంటేజ్ అనేది వంద పైసలు అయితే పది శాతం అనేటువంటిది ఎన్ని పైసలు అవుతుంది? రైట్, సో ఇప్పుడు మనం ఏం చేయాలి, టెన్ ఇంటూ హండ్రెడ్ చేయాలి, అప్పుడు ఇది థౌజండ్ అవుతుంది. ఆ వాల్యూ మళ్ళీ కాస్త డివైడెడ్ బై ట్వెల్వ్ చేయాలి. సో ఇక్కడ థౌజండ్ డివైడెడ్ బై ట్వెల్వ్ చేస్తే మనకి ఏమొచ్చింది, eighty three point three three వచ్చింది. ఈ పాయింట్ తర్వాత ఈ డెసిమల్ పార్ట్స్ ను మనం పక్కన పెట్టేస్తే ఇప్పుడు సింపుల్ గా మనం ఏం చెప్పొచ్చు అంటే ఎనభై మూడు పైసలు, ఎనభై మూడు పైసలు. సింపుల్ గా క్యాల్కులేటర్ లో కూడా చేయొచ్చు. సో మీకు టెన్ పర్సెంట్ అడిగింది అనుకోండి, దానికి ఇంటూ హండ్రెడ్ చేయండి, థౌసండ్ డివైడెడ్ బై ట్వెల్వ్ చేస్తే మీకు ఎయిటీ త్రీ పాయింట్ త్రీ త్రీనే వస్తుంది క్యాల్కులేటర్ లో కూడా. రైట్, సో అలానే ఇంకొన్ని పర్సెంటేజ్ చూసే ప్రయత్నం చేద్దాం. నైన్ పర్సెంటేజ్ అన్నాడు. ఇక్కడ నుంచి పర్సెంటేజ్ అంటే ఏంటిది, పర్సెంటేజ్ అనే సింబల్ తీసేస్తే ఇంటూ హండ్రెడ్ చేయండి, nine hundred divide by twelve చేస్తే మనకు డెబ్బై ఐదు పైసలు వచ్చేసింది, డెబ్బై ఐదు పైసలు. ఒకవేళ మీరు సిక్స్టీన్ పర్సెంటేజ్ తీసుకోవాలనుకున్నారనుకోండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి, ట్వెల్వ్ పర్సెంటేజ్ కి ఎన్ని రూపాయలు, వన్ రూపీ అంటే హండ్రెడ్ పైసా అన్నట్టు, హండ్రెడ్ పైసా. మరి ఇక్కడ సిక్స్టీన్ పర్సెంటేజ్ ట్వెల్వ్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ కూడా వాల్యూ ఏమవుతుంది, వంద పైసలు, ఒక రూపాయి కంటే ఎక్కువ రావాలి. రైట్, సో మరి ఎంత వచ్చింది, one thirty three point three three అంటే ఒక రూపాయి ముప్పై మూడు పైసలు వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం, రూపీస్ ఇచ్చినప్పుడు పర్సెంటేజ్ ఏ విధంగా కన్వర్సేషన్ చేయాలో చూద్దాం. రైట్, ఇది చాలా ఈజీ అండి, ఇది చాలా ఈజీ. చూడండి, ఒక రూపాయి ఇచ్చిన అనుకోండి, ఇంటూ ట్వెల్వ్ పర్సెంటేజ్ చేయండి, ఇంటూ ట్వెల్వ్ చేస్తే మనకి ఎంత పర్సెంటేజ్ వచ్చినట్టు, ట్వెల్వ్ పర్సెంటేజ్. ఒకవేళ త్రీ రూపీస్ ఇచ్చింది అనుకోండి, అంటే మూడు రూపాయలు అనేది ఎంత పర్సెంటేజ్ ఈక్వల్ అవుతుంది అని అంటే సింపుల్ గా మనం ఏం చేయాలి, ఇంటూ ట్వెల్వ్ చేయండి, అప్పుడు ఏమైంది, థర్టీ సిక్స్ పర్సెంటేజ్ అయింది. సో ఈ వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ కి అలానే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా షేర్ చేయండి. సిక్స్ పర్సెంటేజ్ ని రూపీస్ లోకి ఎన్ని రూపీస్ అవుతాయి, పైసలు కానీ రూపీస్ కానీ ఎంత అవుతుందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. తప్పకుండా మన సిద్ధు స్టడీ సర్కిల్ పేజ్ ని ఫాలో చేయండి.